Welcome to M C T V news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి ఆలయం నందు బ్రహ్మోత్సవాలలో మూడవ రోజున స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించిన ఆలయ అర్చకులు గోవర్ధన్ భట్టార్. బ్రహ్మోత్సవాలలో భాగంగా మూడవ రోజు హనుమాన్ వాహనంపై ఊరేగిన ప్రసన్న వెంకటేశ్వరుడు. madanapalle నియోజకవర్గ అభివృద్ధికి సహకరిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హామీ ఇవ్వటం జరిగింది. ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. అమరావతి సీఎం క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రిని కలిసిన వినతిపత్రం సమర్పించిన M L A Shahjahan Basha. Vijayabharathi English medium పాఠశాల చైర్మన్ ఎన్ సేతు. శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి వారి బ్రహ్మోత్సవాలలో భాగంగా ఉదయం స్వామి అమ్మవార్లకు ప్రత్యేక అభిషేకాలు నిర్వహించడం జరిగిందని ఆలయ అర్చకులు గోవర్ధన్ భట్టర్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం నందు బ్రహ్మోత్సవాలు మూడవ రోజున స్వామివారు హనుమంత వాహనంపై పట్టణ పురవీధుల్లో ఊరేగారు. ఈ ఉత్సవాలు ఈ నెల పదహారవ తేదీ వరకు జరుగుతాయి. ప్రతిరోజు కలియుగ దైవం ఒక్కో వాహనంపై ఊరేగుతూ భక్తులకు దర్శనం ఇవ్వబోతున్నారు.
వాచా ఋతాయతే మధుక్షరంతి సింధువః మార్ద్వీర్ణ సంతోషధీః అసి తేజోసి దేవో వత్సవితోర్పుణ తచ్చిత్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః. ఓం ఆప్యాయస్వ సమేసుతే విశ్వదశ్రోమరిష్ణియం భవావాజస్య సంగతే విష్ణోరసస్య వాదనః సురవినో ముఖాగరతి గణాయోగం స్థానో ముచ్యంతుభం రసః. ఓం యా పుష్పాః యా చ పుష్పిణీః బృహస్పతి ప్రసూదా స్థానో ముంచవాసాయ నమః. ఓం ఓం లక్ష్మీపతయే నమః. ఓం ఓం అనామయాయ నమః. ఓం ఓం అమృతాంశాయ నమః. ఓం ఓం జగద్ ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం శారంగపాణయే నమః. మాగ్రాపయాం దశాంగులం నవం సుగంధం చ మనోహరం కపిలాఖ్యం ధూపోయం పరణం వరకం తదా పశ్యంతి సూరయః దివీవరక్ష తద్విప్రాసోగన్యవో జాగ్రవాకం తస్య విందరే విశ్వం దశాంగులం దుమం సుగంధం చ మనోహరం కపిలాక్షం ధూపోయం ప్రతిముక్షదాం దివ్యపరిమళ. ఓం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం గరీషణీం ఈశ్వరీకం సర్వభూతానాం స్వామివోపక్రయే శ్రియం స్వామివోపక్రయే శ్రియం. ఓం గం కపిలాక్షం ధూపోయం ప్రతిముక్షదాం దివ్యపరిమళ ధూపమాగ్రాపయామి ధూపం దర్శయామి. ఓం దశాంగులం ధూపం సుగంధం చ మనోహరం కపిలాక్షం ధూపోయం ప్రతిముక్షదాం దివ్యపరిమళ
తనూజాయ సార్వభౌమాయ మంగళం.
వేదవేద్యా.
నవదిన సంకల్పిత శ్రీమత్ కళ్యాణోత్సవ బ్రహ్మరథోత్సవ దైవిక మహామహోత్సవ అంగ ద్వితీయ దివసస్య ప్రాతఃకాలే కరిష్యే అగ్ని ప్రతిష్టాపనం కరిష్యే. ఓం ఇంద్రాయ నమః, అగ్నరే నమః, యమాయ నమః, దేవతాభ్యో నమః, వాసుదేవాయ నమః, సంకర్షణాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నిక్షిప్య తన్నో బ్రహ్మ దేశాంకారాయ స్వాహ, తమో గుణాత్మనే స్వాహ, రజో గుణాత్మనే స్వాహ. ఓమాసత్యేన వర్తమానో నివేదయన్ అమృతం మత్యం చ హిరణ్యేన తవినార్థేన దేవో యాతి భువనాయ పశ్యన్ స్వాహ. ఉమాప్యానత్వతమే.
ఓం శ్రేయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఓం నమో నారాయణాయ. madanapalle శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలనందు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఈరోజు మూడో రోజు బుధవారం స్వామివారికి ఉదయం సుప్రభాత సేవ, పంచామృత అభిషేకము, ఆరాధన, కలశారాధన, హోమము, లఘు పూర్ణావతి జరిగినది. అదేవిధంగా సాయంకాలం స్వామివారి ఆరాధన, స్వామివారి హనుమంత వాహనం త్యాగరాజ వీధి, నెహ్రూ బజారు స్వామివారి వాహనం వెళుతుంది. అదేవిధంగా సింహవాహనం బండకిందపల్లి దిగంపల్లి పల్లికి వెళుతుంది. అదేవిధంగా స్వామివారి ప్రాకారోత్సవము, సింహవాహనం, హనుమంత వాహనం జరుగుతుంది. కావున భక్తాదులందరూ వచ్చి స్వామివారి సేవ కృపలు కావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ఓం నమో నారాయణాయ.
madanapalle నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో మాట్లాడటం జరిగిందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. నేడు అమరావతి నందు సీఎం క్యాంపు కార్యాలయంలో madanapalle విజయభారతి ఇంగ్లీష్ మీడియం పాఠశాల చైర్మన్ ఎన్ సేతులతో కలిసి ముఖ్యమంత్రికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ madanapalle నియోజకవర్గ అభివృద్ధికి సహకరించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును కోరటం జరిగిందన్నారు. ఆయన సానుకూలంగా స్పందించి నియోజకవర్గ అభివృద్ధికి సహకారం అందిస్తామని హామీ ఇచ్చారని చెప్పారు. విజయభారతి ఇంగ్లీష్ మీడియం పాఠశాల చైర్మన్ ఎన్ సేతు మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రైవేటు పాఠశాలల యాజమాన్యాలు పడుతున్న ఇబ్బందుల గురించి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లారు. వాటిని పరిష్కరించి సహకరించాలని విజ్ఞప్తి చేశారు. వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు ఓం ప్రకాష్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయం నందు ప్రత్యేక పూజలు, అభిషేకాలు, హోమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అమ్మవారి జయంతి సందర్భంగా ఆలయంలో గణపతి, నవగ్రహ, మృత్యుంజయ, ఆయుష్య, వాసవి మాలమంత్ర, పూర్ణహృతి హోమం విశేషంగా నిర్వహించడం జరిగిందని అన్నారు. అదేవిధంగా మంత్రపుష్పం, మంగళహారతి కార్యక్రమాలు నిర్వహించామని తెలిపారు.
జై వాసవి మాత, జై వాసవి మాత, జై వాసవి మాత.
జై జై వాసవి మాత, జై జై వాసవి మాత, జై జై వాసవి మాత.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి మహోత్సవానికి ఈరోజు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. అంతేకాకుండా ఈరోజు అమ్మవారి జయంతి సందర్భంగా ఈరోజు తెల్లారి హోమాలు చాలా అద్భుతంగా జరిగాయి. అంతేకాదు, దీని తర్వాత ఆర్యవైశ్య ఆశ్రమం ఆర్యవైశ్యులందరూ అక్కడ విందు చేసిన తర్వాత సాయంత్రం పుష్ప పల్లకి ఊరేగింపు దేదీప్యమానంగా అంగరంగ వైభవంగా పురవీధుల్లో చాలా అద్భుతంగా మేళ తాళాలతో బాజా భజంత్రీలతో చాలా అద్భుతంగా జరుగుతుంది. పుర ప్రజలందరూ దానికి పాల్గొని ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాము. జై వాసవి మాత.
వాసవీదేవి, వాసవి కన్యకా పరమేశ్వరి దేవి యొక్క జయంతి ఈరోజు పురస్కరించుకొని, అంటే వైశాఖ శుద్ధ దశమి రోజు అమ్మవారి జయంతి కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాము. ఆ సందర్భంగా ఈరోజు ప్రొద్దున్నే గణపతి హోమము, గణపతి హోమము, నవగ్రహ హోమము, అమ్మవారి మూలమంత్ర హోమము అయిపోయి పూర్ణాహుతి కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసుకొని ఈ కార్యక్రమం అభిషేకానంతరము అమ్మవారికి అలంకారం చేసుకొని ప్రత్యేక మంగళహారతి, అమ్మవారికి సార సమర్పణ, ఇవన్నీ కార్యక్రమాలు జరుపుకున్నాము. ఈ తర్వాత ఈరోజు సాయంత్రం జరిగే పుష్పపల్లకి కార్యక్రమం విశేషంగా నగర వీధుల్లో మన అమ్మవారు ఊరేగి ఊరేగింపు మేళతాళాలతో, నాణ్యాలతో, వివిధ అలంకారాలతో శోభిల్లుతో అమ్మవారు ప్రక ఊరేగింపు జరుగుతుంది కనుక దానిలో మనమందరము పాల్గొని ఈ అమ్మవారి కృపకు మనమందరూ పాత్రలు కావాలని మరీ మరీ ఆర్యవైశ్య సంఘం తరఫున అందరినీ ఆహ్వానిస్తున్నాము.
శ్రీ సత్యనారాయణ స్వామి కళ్యాణ మహోత్సవాన్ని విజయవంతం చేయాలని భక్తులకు ఆలయ కమిటీ సభ్యులు కోరారు. నేడు madanapalle పట్టణం చిప్పిలి గ్రామంలో వెలసి ఉన్న శ్రీ సత్యనారాయణ స్వామి వారి కళ్యాణోత్సవం విజయవంతం చేయాలని ఆలయ కమిటీ సభ్యులు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. నేటి సాయంత్రం ఆరు గంటలకు మహాగణపతి పూజ, కలశ స్థాపన, ధ్వజ పతాక ఆవిష్కరణ చేస్తామని ఆలయ కమిటీ సభ్యులు మీడియాకు తెలిపారు. గురువారం ఉదయం పదకొండు గంటల నుండి శ్రీ రమాదేవి సమేత శ్రీ సత్యనారాయణ స్వామివారి కళ్యాణోత్సవం జరుగుతుందని, అలాగే madanapalle పట్టణంలో స్వామివారి ఊరేగింపు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. madanapalle పట్టణ ప్రజలు, చిప్పిలి గ్రామ ప్రజలు, భక్తాదులు కళ్యాణోత్సవంలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి భక్తాదులకు అన్నప్రసాద వితరణ చేయటం జరుగుతుందని వారు వివరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు అమర్నాథ్, సెక్రటరీ రామకృష్ణ, కోశాధికారి దివాకర్, అఖిల బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షులు శివశంకర్, కోఆర్డినేటర్ చంద్రశేఖర్, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ సత్యదేవాయ నమః. శ్రీ సత్యనారాయణ స్వామి ఆలయ కమిటీ అధ్యక్షులుగా madanapalle మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. చిప్పిలి గ్రామము చిట్టి అన్నవరములో నెలకొన్నటువంటి శ్రీ సత్యనారాయణ స్వామి కళ్యాణోత్సవమునకు ఆలయ కమిటీచే ఏర్పాట్లు దాదాపు అన్నీ పూర్తి కావచ్చినవి. ఈరోజు అనగా ఏడవ తేదీ సాయంకాలము గణపతి పూజతో ప్రారంభమై రేపు ఉదయము ఈరోజు కలశ స్థాపన, రేపు ఉదయము గణపతి హోమము, నవగ్రహ హోమము మరియు లక్ష్మీనారాయణ హోమంతో జరిపి తర్వాత పదకొండు గంటలకు వైభవోపేతంగా శ్రీ సత్యనారాయణ స్వామి కళ్యాణోత్సవము జరుగుతుంది. కావున భక్తాదులందరూ ఈ కళ్యాణోత్సవమునకు విచ్చేసి అందరూ వీక్షించి ఇక్కడ సత్యనారాయణ కళ్యాణోత్సవం అయిన తర్వాత తీర్థప్రసాదాలను స్వీకరించి అన్నప్రసాదన వితరణ ఉంటుంది. అందరూ దయచేసి రావాల్సిందిగా, ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ప్రార్థిస్తున్నాము. అలాగే గత ఏడాది మాత్రమే ఈ సంవత్సరం కూడా రేపు సాయంకాలం ఎనిమిదవ తేదీ సాయంకాలము ఐదున్నర గంటలకు చిప్పిలి గ్రామ ప్రజల సహకారంతో దేవుని మెరవని జరుగుతుంది. చిప్పిలి గ్రామము బెంగళూరు రోడ్డు నందు. ఈ కార్యక్రమానికి కూడా పరిసర ప్రాంత ప్రజలు, చిప్పిలి గ్రామ ప్రజలు అందరూ దీంట్లో పాల్గొని ఈ ఊరేగింపు కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ధన్యవాదాలు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాతృదేవోభ్యో నమః. నమో వెంకటేశాయ. శ్రీ సత్యదేవ నమః. చిప్పిలి గ్రామంలో చిట్టి అన్నవరంగా వెలిసిన శ్రీ రమాదేవి సహిత సత్యనారాయణ స్వామి వార్షిక కళ్యాణోత్సవము ఏడవ తేదీ మొదలయ్యి ఎనిమిదవ తేదీ సాయంత్రంతో ముగియును. ఈ కళ్యాణోత్సవమునకు మన madanapalle పట్టణ ప్రజలే కాక, చిప్పిలి గ్రామ ప్రజలే కాక మరియు భక్తాదులందరి సహాయ సహకారములతో అంగరంగ వైభవముగా కళ్యాణోత్సవం జరుపుటకు ఏర్పాట్లు గావించడం జరిగినది. సాయంత్రం అంకురార్పణ జరిగి సకల దేవత ఆహ్వానము ధ్వజారోహణంతో ప్రారంభమయ్యి సాయంత్రము కలశ స్థాపన గణపతి హోమంతో పూర్తవుతుంది. మరుసటి రోజు తెల్లవారి ఉదయపూర్వమే సత్యనారాయణ స్వామికి అభిషేకాలు మరియు కుమారస్వామికి అభిషేకాలతో పూర్తి చేసుకుని హోమం తరువాత కళ్యాణోత్సవానికి ఏర్పాట్లు జరగడం జరిగింది. పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల లోపల స్వామివారి కళ్యాణోత్సవం జరుగును. కావున భక్తాదులందరూ ఈ కళ్యాణోత్సవమును వీక్షించి తదుపరి అన్నప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేయుచున్నాం. మరియు పట్టణ ప్రజలకు మరి ఇతర ప్రజ పరిసర ప్రాంత ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ఈ ఆలయ ప్రాంగణంలో నూతనముగా ఎనిమిది రూములతో అన్ని సౌకర్యాలతో ఏర్పాటు చేయడం జరిగినది. ఈ కళ్యాణ మంటపమునందు గ్రామ ప్రజలు కానీ, పరిసర ప్రజలు కానీ, చిన్న చిన్న ఫంక్షన్లు కానీ, వివాహాలు కానీ, నామకరణాలు కానీ జరుపుకుంటకు అన్ని సౌకర్యములతో అంగ అందుబాటులో ధరలతో ఉన్నది. కావున ఈ అవకాశాన్ని కూడా వినియోగించవలసిందిగా కోరుతున్నాము.
శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి బ్రహ్మోత్సవాలలో భాగంగా ఉదయం స్వామి అమ్మవార్లకు ప్రత్యేక అభిషేకాలు నిర్వహించడం జరిగింది. ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం నందు బ్రహ్మోత్సవాలు రెండవ రోజున హోమాలు, అభిషేకాలు, ప్రత్యేక పూజలు, అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు జరిగాయి. ఈ బ్రహ్మోత్సవాలలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
భారత్ కళ్ళ కట్టుకోండి, భారత్ కళ్ళ కట్టుకోండి, భారత్ కళ్ళ కట్టుకోండి. భారత్ కళ్ళ కట్టుకోండి, భారతి కళ్ళ కట్టుకోండి. రండి, ఇంకెవరు గోత్రము?
శుభమస్తు, సౌభాగ్యమస్తు, తథాస్తు.
మంచి లైఫ్ దూరం కాదు, ఎడం చేయకూడదు, పెట్టడం కూడా పెట్టకూడదు రా బాయ్.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. Madanapalle పురపట్టణ భక్త మహాశయులకు తెలియజేయున్నది జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు దేవాలయము కదిరి మెయిన్ రోడ్డు భాగ్యలక్ష్మి మిషన్ ప్రక్కన Madanapalle పట్టణములో వెలసిన శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దేవాలయమునందు స్వా జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మూడు వందల ముప్పై రెండవ ఆరాధనా ఉత్సవాన్ని పురస్కరించుకొని ఆలయ ప్రాంగణములో నాలుగవ తేదీ ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఆదివారము మొదలు ఎనిమిదవ తేదీ ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము గురువారము వరకు ఐదు రోజుల పాటు స్వామివారి ఆరాధన ఉత్సవములు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా నేడు నాలుగవ రోజు అత్యంత ప్రశస్తమైన ప్రధానమైన రోజు. నేడు వైశాఖ మాస శుద్ధ దశమి ఏడవ తేదీ ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము బుధవారం అగు నేడు జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు సజీవ సమాధి పొందిన పరమ పవిత్రమైన రోజు. ఈ రోజున ఆలయ ప్రాంగణములో జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి, జగన్మాత గోవిందాంబిక అమ్మవారికి విశేష పంచామృతాభిషేకము, పూజా కైంకర్యము జరిగినది. అలాగే Madanapalle పురపట్టణ భక్త మహాశయులు, ఆలయ కమిటీ సభ్యులు, నవయుగ స్వర్ణకార సంఘము, విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘము సభ్యులచే భక్తిపూర్వకముగా సేవా సౌఖ్యముతో అన్నప్రసాదము వితరణ అనగా అన్నదానము జరుగుతూ ఉన్నది. పుర ప్రజలు, భక్త మహాశయులు యావన్ మంది సహకుటుంబ సపరివార సమేతంగా విచ్చేసి స్వామివారిని దర్శించి తీర్థప్రసాదములు స్వీకరించి అన్నప్రసాదములు కూడా స్వీకరించి తరించగోరుతున్నారు.
శ్రీ సోమేశ్వర స్వామి దేవస్థానం madanapalle నందు స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం వైశాఖ శుద్ధ త్రయోదశి శనివారం ఉదయం తొమ్మిది గంటలకు శని త్రయోదశి పురస్కరించుకొని శనికి విశేషంగా తైలాభిషేకం నిర్వహించడం జరుగుతుందని అర్చకులు ఫణీంద్ర శర్మ విలేకరులకు తెలిపారు. నేడు ఆయన విలేకరులతో మాట్లాడారు. ఏలినాటి శని, అర్ధాష్టమ శని కలవారు ఆ రోజున అభిషేకం, దానం, హోమం జరిపించుకుంటే శని యొక్క అనుగ్రహం పొందుగలరని చెప్పారు. పూజ, హోమం జరిపించుకునేవారు ఆలయ అర్చకులను సంప్రదించాలని కోరారు.
శ్రీమాత్రే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. madanapalle పట్టణం నందు వెలిసినటువంటి శ్రీ లలితా త్రిపుర సుందరి సమేత సోమేశ్వర స్వామి దేవస్థానం నందు విశేషంగా ఈ నెల పదవ తేదీ శనివారము శని త్రయోదశి పురస్కరించుకొని ఉదయము తొమ్మిది గంటలకు స్వామివారికి విశేషంగా రాహుకాలం నందు శని త్రయోదశి సందర్భంగా స్వామివారికి విశేషంగా తైలాభిషేకము, అట్లాగే శనికి సంబంధించిన హోమము నిర్వహిస్తున్నాము. కాబట్టి ఎవరైతే ఏలినాటి శని అర్ధాష్టమి శనితో బాధపడుతున్నారో అటువంటి వారందరూ కూడా వచ్చి ఆ యొక్క శనికి సేవ సేవా భాగ్యం పొంది ఆ యొక్క బాధనంతా కూడా తొలగించుకొని ఆ యొక్క ఈశ్వరుడి యొక్క అనుగ్రహం వల్ల శని యొక్క బాధలను, అట్లాగే రుణానికి, రోగానికి, దారిద్ర్యానికి సంబంధించిన దోషాలన్నీ కూడా ఆ యొక్క శనేశ్వరుడి యొక్క అనుగ్రహం వల్ల తొలగించుకొని అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాము. అట్లాగే తొమ్మిది గంటలకు స్వామివారికి విశేషంగా తైలాభిషేకము, అట్లాగే పంచామృత అభిషేకము నిర్వహిస్తాం. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాం.
వాల్మీకి మహాసేన ఆధ్వర్యంలో ఎస్టీ పునరుద్ధరణ కోసం ప్రతి ఒక్క వాల్మీకి కులస్తుడు పోరాటం చేయాలని ఆ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ డాక్టర్ హరికృష్ణ పిలుపునిచ్చారు. నేడు madanapalle ప్రెస్ క్లబ్ నందు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో వారు అన్నమయ్య జిల్లా కమిటీని ఎన్నుకున్నారు. జిల్లా అధ్యక్షునిగా సుధాకర్, ప్రధాన కార్యదర్శిగా సురేంద్ర, కోశాధికారిగా విజయ్ కుమార్ మరియు కమిటీ సభ్యులను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా హరికృష్ణ మాట్లాడుతూ వాల్మీకి కులస్తుల ఎస్టీ పునరుద్ధరణ అంశంపై అవిశ్రాంత పోరాటం చేస్తామన్నారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం వాల్మీకి కార్పొరేషన్ ఏర్పాటు చేసి సంవత్సరం కావస్తున్నా ఇంతవరకు నిధులు మంజూరు చేయలేదని, వెంటనే నిధులు మంజూరు చేయాలని కోరారు.
జై వాల్మీకి, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. ఎస్టీ సాధన సాధిద్దాం.
రే.
రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అన్నమయ్య జిల్లా అధ్యక్షులుగా దేవిరింటి సుధాకరణ గారు, మంచి విద్యావేత్త, అన్ని హంగులు కలిగినటువంటి వ్యక్తి మన దేవిరింటి సుధాకరణ గారు. ఇంతకు ముందే ఒక అక్షర ఎడ్యుకేషన్ అండ్ వెల్ఫేర్ సొసైటీని ఒకటి స్థాపించి ఎంతోమందికి ఉపాధి ఇస్తూ, చేయూతనిస్తూ ఎన్నో కుల సంఘాలకు ఆ అక్షర ఎడ్యుకేషన్ ద్వారా తులమో పొలమో ఏదో ఆయన సహాయం చేసినాడు. అయితే ఈ మధ్య ఢిల్లీలో Salute Achievers Work Society director professor doctor Manasa Manasa Kumar Das ఢిల్లీలో ఒక డాక్టరేట్ ప్రదానం చేసినటువంటి వ్యక్తి మన మనస మానస కుమార్ దాస్ గారు. మన సుధాకరణ గారికి మంచి గౌరవప్రదమైన పోస్ట్ ఇచ్చినారు, డాక్టరేట్ ఇచ్చినారు. అందులో మన వాల్మీకి మా వాల్మీకుల్లో అతి తక్కువ మంది ఎడ్యుకేషన్ ఉన్నారు ఉన్నారు విద్యావంతులు ఉన్నారు. కానీ ఇటువంటి ఉన్నతమైన పదవి ఎవరు ఇవ్వలేదు.
సీతామాత విశిష్టత గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని తిరుమల వేద పండితుల హనుమల గుత్తి శర్మ అన్నారు. madanapalle పట్టణంలోని అమ్మ చెరువు గుట్ట నందున్న శ్రీ చౌడేశ్వరమ్మ ఆలయం నందు సీతానవమి జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ సభ్యులు రామ్మోహన్, సంపూర్ణమ్మ, సురేష్ బాబు, నాగప్రసాద్ నాయుడు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వేద పండితులు మాట్లాడుతూ ప్రతి మాతృమూర్తి సీతాదేవి గుణాలను అలవర్చుకుని కుటుంబ వ్యవస్థను పటిష్టం చేయాలని కోరారు.
బ్రాహ్మణ క్షత్రియ వైశ్యవర్ణాలందరికీ కూడా వారి వారి యొక్క ధర్మాల ప్రకారంగా, వారి యొక్క నియమాల ప్రకారంగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉండేవి. అలాగే రాముల వారు.
సీతానవమి కార్యక్రమ మహోత్సవ కార్యక్రమాన్ని అమ్మచెరుమిట్ట వైఎస్ఆర్ కాలనీ శ్రీ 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 చౌడేశ్వరీదేవి ఆలయం నందు అత్యంత భక్తి శ్రద్ధలతో జనసందోహంతో మహిళామూర్తులందరూ ప్రత్యేకంగా ఈ కాలనీ వాసులందరూ కూడా ఇక్కడికి విచ్చేసి అధిక సంఖ్యలో విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఇలాగే మాతృమూర్తులందరూ అశేష అశేషంగా ఇలాంటి కార్యక్రమాలకు విచ్చేసి మేము విశ్వ హిందూ పరిషత్ వారు జరగబోయే కార్యక్రమాలందరికీ కూడా మీరందరూ ప్రత్యేకంగా ఆహ్వానితులే. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయడానికి మీ అందరి సహాయ సహకారాలు కూడా మేము కోరుతున్నాము. ఇలా మీరందరూ సహకారం అందిస్తే జరగబోయే జరగబోయే ఓ కార్తీక మాసం అయితేనేమి, అలా దసరా మహోత్సవ కార్యక్రమాలు కానీ మీ అందరి భాగస్వామ్యం ఉంటే ఇలాంటి కార్యక్రమాలు ఈ ఆలయం నందు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయొచ్చు అని చెప్పేసి కూడా మీ వంతు కూడా మేము భరోసా తీసుకుంటున్నాము. ఇలాంటి కార్యక్రమాలు దిగ్విజయంగా నిర్వహించాలంటే మహిళామూర్తులు ప్రత్యేకంగా మీ అందరి ఆశీస్సులు ఆశీర్వాద విశ్వ హిందూ పరిషత్ ఉండాలని చెప్పేసి మహిళామూర్తులు ప్రత్యేకంగా కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మహిళామూర్తులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నాము. జై శ్రీరామ్.
బులెటిన్ ముగించే ముందు మరొకసారి హెడ్లైన్స్ చూద్దాం.
శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి ఆలయం నందు బ్రహ్మోత్సవాలలో మూడవ రోజున స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించిన ఆలయ అర్చకులు గోవర్ధన్ భట్టార్. బ్రహ్మోత్సవాలలో భాగంగా మూడవ రోజు హనుమాన్ వాహనంపై ఊరేగిన ప్రసన్న వెంకటేశ్వరుడు. madanapalle నియోజకవర్గ అభివృద్ధికి సహకరిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హామీ ఇవ్వటం జరిగింది. ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. అమరావతి సీఎం క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రిని కలిసిన వినతిపత్రం సమర్పించిన M L A Shahjahan Basha. Vijayabharathi English medium పాఠశాల చైర్మన్ ఎన్ సేతు. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్.